అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. వ్లాగ్ని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. జనవరి 25వ తేదీన శనివారం అలానే ఏకాదశి రెండు కలిసి వచ్చాయి కదా. ఆ రోజు వ్లాగ్ని అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. శనివారం ప్లస్ ఏకాదశి రెండు కలిసి వచ్చాయి కదా అని చెప్పి స్వామివారికి ఈరోజు పిండి దీపారాధనతో పూజ చేసుకుందామని చెప్పి మొదటిగా అయితే ఇక్కడ నేను పిండి దీపాల కోసం పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మొదటిగా ఒక గిన్నెలోని పిండి తీసుకొని అందులో కొంచెం యాలకుల పొడి, కొంచెం ఆవు పాలు, కొంచెం బెల్లం పౌడర్ అండ్ అలాగే కొంచెం స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం బియ్యం పిండిని కలిపినప్పుడు, అంటే దీపాల కోసం ప్రత్యేకంగా కలిపినప్పుడు దాన్ని ఒక పావు గంట పాటు పక్కన పెట్టి నానబెట్టుకున్నాం అనుకోండి, దీపాలు పగలకుండా, అంటే ఎలాంటి పగుళ్ళు లేకుండా, ఆయిల్ అది కూడా లీక్ అవ్వకుండా చక్కగా ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. అండ్ చూడడానికి కూడా మంచి షేప్ వస్తాయి. అంటే మనం ఎలా చేసినా కూడా అలా కుదురుతుంది అనమాట దీపం అనేది. అందుకే ఎప్పుడైనా కూడా దీపం చేసేటప్పుడు మాత్రం పిండి దీపం ఒక పావు గంట పాటు ఆ పిండిని నానబెడితే మనకి పర్ఫెక్ట్ షేప్ రావడంతో పాటు చక్కగా దీపాలు కూడా వెలుగుతాయి అన్నమాట. సో అందుకని ఫస్ట్ అయితే ఇక్కడ నేను దీపాల కోసం పిండిని అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నార్మల్గా ఎప్పుడు రెగ్యులర్గా దీపం ఎలా అయితే పెడతానో అలానే ఫస్ట్ అయితే దేవుడి గదిలో దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి స్పెషల్గా ఏకాదశి కదా అని చెప్పి కర్పూరంతో పూజ చేసుకుందామని చెప్పేసి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. మొదటిగా పీట పెట్టుకొని పీట మీద ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని స్వామి అమ్మవార్ల పటం పెట్టుకున్నాను. అలానే పిండి దీపాలు పెట్టుకోవడానికి అన్నీ కూడా ఇలా ప్రమిదలను ఏర్పాటు చేసుకున్నాను. అలానే స్వామి అమ్మవార్లది విగ్రహాలు కూడా, వెండి విగ్రహాలు ఉంటే అవి కూడా పెట్టుకున్నాను. అలానే స్వామి పటం పక్కన ఒకటి హుండీ ఉంది కదా శంకుచక్ర నామాలతోని, అది కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే దానికోసం చాలామంది అడుగుతున్నారు వివరంగా ఒక వీడియోలో చెప్పమని చెప్పి. సరే, ఎలాగో నేను మళ్ళీ ఈ మంత్ నుండి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను కదా, సో అక్కడ నేను స్టార్ట్ చేసినట్టు ఉంటుంది, అలానే మీకు దానికోసం వివరంగా చెప్పినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఏకాదశి రోజు మంచి రోజు కదా అని చెప్పి అదైతే అక్కడ పెట్టుకున్నాను అనమాట. అంటే స్టార్ట్ చేయడం ఏంటి అనేది మీకు అర్థం కాలేదు కదా, సో వీడియో కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది, చెప్తాను ప్రతిదీ కూడా క్లియర్గా. సో అలా అది కూడా పెట్టుకున్నాను. అలానే పిండి దీపాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని నామం బొట్టు పెట్టుకొని నువ్వుల నూనె వేసి అందులో 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తి కింద చేసి దీపారాధనకి అది కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను.
అలానే చాలా రోజుల క్రితం నేను ఇక్కడ వైజాగ్ సీతందారిలో లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్ ఉంటుంది కదా, సో ఆ షాప్లోని స్వామివారివి వెండి పాదాలు కొన్నానండి. సో ఆ వెండి పాదాలను కూడా పెట్టుకున్నాను అనమాట. ఇదే ఫస్ట్ పెట్టడం, ఇంతవరకు నేను ఏ పూజకు కూడా ఉపయోగించలేదు. తీసుకొని చాలా రోజులు అయిపోయింది కానీ బట్ నేను ఏ పూజకు పెట్టలేదు. సరే ఈ పూజలో పెట్టినట్టు ఉంటుంది ఏకాదశి కదా అని చెప్పి గుర్తొచ్చి తీసి పెట్టానమాట. అది చాలా తక్కువేనండి, 8 గ్రామ్స్. అప్పుడు చాలా తక్కువ కాస్ట్ అయ్యింది, ఒక 500 రూపీస్ 600 రూపీస్. ఇప్పుడైతే చాలా కాస్ట్ పెరిగిపోయింది. కానీ కావాలనుకుంటే వాళ్ళ దగ్గర చిన్న సైజు ఉన్నాయి అండ్ అలాగే పెద్ద సైజు కూడా ఉన్నాయి. నేను నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేయండి. సో అలాగా స్వామివారి పాదాలన్నీ కూడా పెట్టుకొని మొదటగా ఏకహారతి వెలిగించుకొని దీపాలన్నీ కూడా వెలిగించుకున్నాను. మనసులోని వినాయక స్వామికి దండం పెట్టుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి కర్పూరం పూజనైతే చేసుకున్నానండి. నాకు ఎప్పుడైనా జనరల్గా మనసు బాగాలేకపోయినా ఆర్ ఏదైనా నాకు పని అవ్వాలి ఇది అని అనుకున్నా కూడా నాకు ఫస్ట్ గుర్తొచ్చే పూజ ఏదైనా ఉందంటే సాయిబాబాది 2 రూపీస్ పెట్టి పూజ చేసుకుంటాను. తర్వాత వెంకటేశ్వర స్వామి కర్పూరం పూజ అండి, చాలా పవర్ఫుల్ పూజ అండ్ నాకు చాలా నమ్మకం, చాలా ఇష్టం కూడా. గోవిందనామాలు చదువుకుంటూ కర్పూరంతో పూజ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకో నాకు చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వడంతోనే పాటు మనం అనుకునే పని కూడా జరుగుతుందని ఒక గట్టి నమ్మకం అనమాట. దట్టు పని అవుతుందా లేదా, కోరిక నెరవేరుతుందా లేదా అనే కంటే కూడా నాకు మనశ్శాంతిని ఇస్తుంది అనమాట బాగా. ఎందుకు ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్ని ఇస్తుంది. సో అందుకని నాకు ఎప్పుడైనా కూడా నాకు మనసు బాగాలేదు అని ఎప్పుడు అనిపించినా కూడా నేను కర్పూరం పూజనైతే చేసుకుంటాను. ఏం లేదండి, ఏ శనివారం అయినా సరే మీరు జస్ట్ దీపారాధన చేసుకుని వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు చదువుకుంటూ ప్రతి నామానికి పచ్చకర్పూరంతో కానీ లేదా ఇలా కర్పూరం బిళ్ళలతో కానీ ముద్ద కర్పూరంతో కానీ కొంచెం కొంచెంగా వేసుకొని కర్పూరం పూజ చేసుకుంటే సరిపోతుంది. ఆ కర్పూరం ఏం చేయాలి ఏంటి అనేది కూడా వీడియో కంటిన్యూగా చెప్తుంటాను అనమాట. సో అలా ఇక్కడ నేను కర్పూరం పూజ చేసుకొని ధూపం దీపం నైవేద్యం కింద సున్నుండలు చేశాను, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, సున్నుండలు పెట్టాను. అలా మంగళహారతి అంతా కూడా ఇచ్చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇంకా తర్వాత దీపారాధన కూడా చేసుకున్నానండి. ఇది సాయంత్రం అనమాట. ఇంకా అక్కడ కట్ చేసి ఇంకా నేను కంటిన్యూ చేయలేదు వీడియోని, అంటే బాగా నిద్రపోయాను, చాలా హెడేక్గా అనిపించి. కట్ చేస్తే ఈవినింగ్ ఇంకా ఏకాదశి కదా, సో సాయంత్రం కూడా దీపారాధన చేసుకుందామని చెప్పేసి సాయంత్రం అయితే ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. అలానే పిండి దీపాలు ఏవైతే వెలిగించుకున్నానో అక్కడ కూడా దీపారాధన చేసుకున్నాను. తర్వాత ఇక్కడ తులసి కోట దగ్గర కూడా పిండి దీపం అయితే పెట్టుకున్నాను. అంటే మార్నింగ్ కలిపిన పిండి కొంచెం ఉంది, ఎందుకు ఆ పిండిని ఇంకా ఊరికి అలా పడేయడం అని చెప్పేసి తులసి కోట దగ్గర అయితే చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాను. చాలా బాగుందండి అండ్ నాకు కూడా కొంచెం ప్రశాంతంగా అనిపించింది.
ఆ తర్వాత ఇంక ఇక్కడ అన్నపూర్ణ దేవి దగ్గర కూడా ఈవినింగ్ కూడా దీపం వెలిగించుకున్నాను. మార్నింగ్ కూడా వెలిగించుకున్నాను. ఆ రోజు పిండి మిగిలిందని మరి కొంచెం అది కూడా ఇంకెందుకు అనవసరంగా పడేసినట్టు అవుతుంది, అలా పడేయకుండా దీపం పెట్టేద్దామని చెప్పి అన్నపూర్ణ దేవుడి దగ్గర కూడా దీపం అయితే వెలిగించుతాను అనమాట. అండ్ అప్పటికే అక్కడ సున్నుండలు పెట్టాను, మా చిన్నోడు దాన్ని తీసుకెళ్ళిపోయి తినేసాడు కూడా. అండ్ ఇక్కడ క్యాండిల్ పెట్టానని ఏమనుకోకండి, ఇది సెంటెడ్ క్యాండిల్ అనమాట. నేను నైట్ టైము కిచెన్ అంతా క్లీన్ చేస్తాను కదా, సో ఆ క్లీన్ చేసినప్పుడు ధూప్ స్టిక్ వెలిగిస్తాను కదా ఎప్పుడు కూడా. ఈ మధ్య సెంటెడ్ క్యాండిల్ వెలిగిస్తున్నానండి. ఈ సెంటెడ్ క్యాండిల్ వెలిగిస్తే ఏమవుతుందంటే చిన్న చిన్న దోమ వస్తుందండి, ఆ దోమ రాకుండా ఉంటుంది. దట్టు ఒక మంచి అరోమా కూడా వస్తుంది. ఎవరో ర్యాండమ్గా మా నైబర్ ఒక ఆమె ఉంటే వాళ్ళు ఇస్తే ఎందుకు దాన్ని అలా వదిలేయడం అని చెప్పి దాన్ని కూడా వెలిగించేసి అలా యూజ్ చేసేస్తున్నాను అంతే, ఇంకా వేరేలా అనుకోవద్దు. అండ్ తర్వాత ఇంక ఇది కట్ చేస్తే నెక్స్ట్ డే సండే అనమాట. మీకు కర్పూరం ఏం చేయాలనేది డౌట్ ఉంటుంది కదా, సో అది క్లియర్ చేద్దామని చెప్పేసి దీన్ని కంటిన్యూ చేశాను. ఇంక అక్కడ ఏది కూడా నాకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు చెప్పడానికి, చూపించడానికి కూడా, అందుకే నేను వ్లాగ్ని అయితే అక్కడ కంటిన్యూ చేయలేదు. నెక్స్ట్ డే ఇది సండే అనమాట. కర్పూరం ఏం చేస్తారంటే మీరు ముద్ద కర్పూరంతో పూజ చేసినా, పచ్చ కర్పూరంతో పూజ చేసినా, ఇలాంటి కర్పూరం చిప్స్తో పూజ చేసినా కూడా ఇలాంటి ఒక గ్లాస్ జార్లోని పెట్టుకోండి. ప్లాస్టిక్ దానికంటే కూడా గ్లాస్ జార్ బెస్ట్ అనమాట. గ్లాస్ జార్లో పెట్టుకొని మీరు ఎప్పుడైనా తిరుమల కొండకు వెళ్తున్నారు అనుకుంటే కనుక కొండకు తీసుకెళ్ళి కొండ మీద మనకి హారతి వెలిగిస్తాం కదా, అక్కడ వెలిగించేసేయండి. లేదు ఇంత వేగా తొందరలో మేము తిరుపతి వెళ్ళే మాకు అవకాశమే లేదు అని అనుకుంటే కనుక మీకు దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఆ కర్పూరం వెలిగించండి. లేదా అలా కాదు ఎలా అయినా సరే కొండకు చేరాలని అనుకుంటే మీ రిలేటివ్స్ ఎవరైనా వెళ్తే కనుక వాళ్ళ చేతికి ఇచ్చైనా కూడా అలిపిరి దగ్గర మెట్ల మీదో లేదో కొండ మీదైనా సరే వెలిగించేయండి, చాలా మంచిది. 3 ఇయర్స్ తర్వాత అయినా సరే మేము వెళ్ళి మా చేతులతో మేమే వెలిగించుకుంటాం అనుకుంటే అలా కూడా మీరు ఉంచుకోవచ్చు. ఆల్రెడీ 2 ఇయర్స్ బ్యాక్ నేను పూజ చేసింది, 1.5 ఇయర్ బ్యాక్ పూజ చేసిన కర్పూరం కూడా నా దగ్గర ఉందండి. పూజ చేశాను కానీ ఆ తర్వాత 2 సార్లు తిరుపతి వెళ్ళాను కానీ నేను మర్చిపోయి వెళ్ళిపోయాను. సరే నేను ఎలాగో ఎవ్రీ ఇయర్ వెళ్తుంటాను కదా, ఒక 3-4 సార్లు అయినా వెలిగిద్దాంలే తీసుకెళ్ళి, ఎందుకు ఎవరి చేతికి ఇవ్వడం అని చెప్పి నేనే దాచుకున్నాను అనమాట. నిజంగా చాలా పవర్ఫుల్ పూజ అండి. ఒకవేళ ఎవరైనా చేసుకోవాలనుకుంటే నమ్మకంతో చేసుకోండి. ఇంట్లో ఒక మంచి ప్రశాంతత అనమాట, దానికి మించింది ఇంకేం లేదు కదా మనకి. సో అది తర్వాత వచ్చేసి పిండి దీపాలను కూడా మీరు పూజ అనంతరం ఏం చేస్తారక్క అని చెప్పి చాలా వీడియోస్లో అడిగారు, బట్ నేను షేర్ చేయలేదు. కానీ ఇంతకుముందు ఎప్పుడో షేర్ చేసినట్టున్నాను, బట్ మళ్ళీ ఒకసారి అందరికీ యూజ్ అవుతుందని చెప్తున్నాను. పిండి దీపాల్లో ఉన్న ఒత్తులన్నీ కూడా తీసేసి ఒక మట్టి దీపంలో వేసేస్తానండి. అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం కర్పూరం వేసి వెలిగించేసి ఇల్లంతా కూడా మొత్తం తిప్పుతాను అనమాట. అంటే అదొక ఎలా అంటే మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పోతుంది అన్నట్లు. ఇది ఎప్పుడైనా మీరు చేయండి. ఇంట్లోని కనుక ఒత్తులు మిగిలిపోతే వాటిని డస్ట్బిన్లో కానీ ఎక్కడా పడేయకుండా అందులో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం కర్పూరం, ఒక లవంగా వేసి వెలిగించి ఇల్లంతా కూడా ఒక్కసారి తిప్పి ఆరబయట పెట్టేయండి. నిజంగా నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా కూడా పోతుంది అనమాట. ఆ తర్వాత పిండి ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఈ హుండీ కోసం అడుగుతున్నారు చాలామంది. దీన్ని హుండీ, డిబ్బి ఏదైనా అనుకోవచ్చు. ఇది జర్మన్ సిల్వర్ది అనమాట. ఒక 3 ఇయర్స్ బ్యాక్ నాకు అను పరిచయం అయిందండి. నా పరిచయమైన కొత్తలోనే. అను అంటే మళ్ళీ ఎవరో అనుకుంటారు, అమ్మమ్మ గారి మనవరాలని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, సో తననమాట. తన పేరు అనువంశిక, అను అంటాను నేను. తను నా బర్త్డేకి గిఫ్ట్ పంపించింది. ఇది ఈ ఏదైతే స్వామిది హుండీలా ఉందో ఇది పంపించింది అనమాట. చెప్పకుండా సడన్గా నాకు పంపించింది. ఎందుకను అంటే అక్క అందులోని ఎవ్రీ మంత్ మీరు ఎలాగ డబ్బులు దాచుకుంటానని చెప్తారు కదా, సో అది అందులోనే వేసుకొని దేవుడి దగ్గర పెట్టేసి మీకు ఏది నచ్చితే అది కొనుక్కోవడానికి ఉంటుంది. ఒక సేవింగ్ మోడ్లా ఉంటుంది కదా. సో పర్టికులర్గా దేవుడిది అనేసరికి మనం తీయకుండా ఉంటాం కదా, అందుకని మీకు అది పంపించాను. దానివల్ల మీకు ఇంకా ఇంకా డబ్బులు బాగా రావాలని కోరుకుంటున్నాను అక్క మనస్ఫూర్తిగా అని చెప్పి తను చాలా మంచి మనసుతో పంపించింది. సో అదేవిధంగా నేను ఎవ్రీ మంత్ కూడా నార్మల్గా అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా మా ఇంట్లో వచ్చిన ఫస్ట్ ఎర్నింగ్స్ ఏవైతే ఉంటాయంటే మా వారి శాలరీ కానీ మా ఇంటి రెంట్ కానీ ఏదైనా కూడా ఫస్ట్ వచ్చిన పేమెంట్ మాకు ఏదైతే ఉంటుందో అందులోని ఒక 100 రూపీస్, ఒక 10 రూపీస్, ఒక 500 రూపీస్ ఆ నెలకి మాకు వచ్చిన దాన్ని బట్టి ఫస్ట్ మాత్రం అమౌంట్ తీసి ఒక దగ్గర పెట్టడం అనేది నాకు అలవాటు. అదొక ఇంతని అమౌంట్ అయ్యాక నేను తిరుపతి వెళ్ళినప్పుడు ఉపయోగించడము, లేదా గుళ్ళకి వెళ్ళినప్పుడు ఉపయోగించడము, లేదా వెండి సామాన్లు అంటే పూజకి సంబంధించిన వెండి సామాన్లు కొనుక్కోవడానికో, పూజ వస్తువులు కొనుక్కోవడానికో దేనికో ఒక దానికి ఉపయోగించుకునేదాన్ని అనమాట. అలా ఈ హుండీ వచ్చిన తర్వాత ఇందులో దాచుకోవడం నేను మొదలుపెట్టాను. రీసెంట్గా అంటే నేను ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ తిరుమల శనివారాలప్పుడు దాచుకోవడం స్టార్ట్ చేస్తాను. ఎక్కువ తిరుపతికే వాడతానండి, ఎందుకంటే మేము ఎక్కువ వెళ్ళింది మోస్ట్లీ తిరుపతి కాబట్టి. ఈసారి ఏమైందంటే నేను తిరుమల శనివారాలప్పుడు దాచాను, కాకపోతే రీసెంట్గా మేము కాశీ వెళ్ళినప్పుడు ఇందులో ఉండే కొన్ని డబ్బులు అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడికి నాకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఇందులో మళ్ళీ వెయ్యాలని చెప్పి ఏదైతే ఈ 25వ తేదీన ఏకాదశి వచ్చిందో ఆ రోజు మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ దీన్ని అక్కడ పెట్టానమాట దేవుడి దగ్గర. అందులోని కొంచెం డబ్బులు అయితే వేశాను. అదనే కాదు, నెల మొత్తం మీద మా బడ్జెట్ అయిపోయిన తర్వాత ఏవైనా డబ్బులు మిగిలితే కూడా తీసుకెళ్ళి అందులోనే వేసేస్తానండి. నేను అలాగ దాచుకునే డబ్బులతోని చాలా వెండి వస్తువులు కొనుక్కున్నాను, కొంచెం గోల్డ్ కొనుక్కున్నాను, ఇంట్లోకి చాలా ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా చాలా కొనుక్కున్నానండి. అంటే అదొక సేవింగ్ లాగా అనమాట, అదొక మంచి అలవాటు అన్నట్లు.
దేవుడిది అనేసరికి మనం తీయడానికి భయపడతాం కదా, అలా దాచుకుంటాను. నేనే కాదు, మా పిల్లలకి అలవాటు ఉంది, మా వారికి కూడా అలవాటు ఉందన్నమాట. అది మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్న ఒక మంచి అలవాటు. సో అది అయితే ప్రజెంట్ ఎక్కడ కూడా నాకు ఆన్లైన్లో దొరకట్లేదండి. ఒకవేళ ఈవెన్ నేను మా స్టోర్లోకి తెద్దామన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. 3000 4000 చెప్తున్నారు. మేమే అంతకు తెప్పించుకుంటే ఇంక నేను ఎంతకు సేల్ చేస్తానని చెప్పి తీసుకురాలేదు. ఎప్పుడైనా మాకు ఎవరైనా మంచి వెండర్స్ దొరికి తక్కువ రేటుకి వస్తే కానీ ఖచ్చితంగా నేను కూడా దాన్ని తీసుకొని వస్తాను. అది దాని డౌట్ అయితే క్లియర్ చేశారు అనుకుంటున్నాను. అండ్ ఈ వెండి పాదాల కోసం కూడా చెప్తాను కదా మీకు, లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్లో తీసుకున్నానని. చాలా చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. 8 గ్రామ్స్ జస్ట్, అంతే, ఎక్కువైతే కాదు. చక్కగా మనము ఇలా దాచుకున్న డబ్బులతో కూడా కొనుక్కోవచ్చు. అలా దాచుకున్నవేనండి నా వెండి సామాన్లు అన్నీ కూడా నేను అలా దాచుకునే డబ్బులతోనే కొనుక్కున్నవే. నాకైతే ఫస్ట్ ఏమీ లేవు నాకు పెళ్ళైన కొత్తలోని, ఈవెన్ ఒక వెండి కుందు కూడా లేదనమాట మా ఇంట్లో. బట్ అలా దాచుకొని కొనుక్కున్నాను. అది నేను చాలా ప్రౌడ్గా కూడా చెప్పుకుంటాను. ఇంట్లో ఇబ్బంది పెట్టి వాళ్ళని అదే అడిగి పీకి తిని అదే అడిగి కొనుక్కున్నవి కాదు, నాకు నేనుగా కొనుక్కున్నవి అవన్నీ కూడా. అండ్ తర్వాత పిండి దీపాలను ఏం చేస్తానని చెప్పాను కదా, సో పిండి దీపాలు అన్నీ ఇలా పౌడర్లా చేసేసి ఒక చిన్న మట్టి పాత్రలో వేసేసి మేడ మీద అయితే పెడతానండి. మా మేడ మీద, అది మాది ఓన్ హౌస్ కాబట్టి మాకు ఇంకెవరూ అడగరు కాబట్టి మేడ మీద పెడతాను. జనరల్గా ఇది కుదరలేని వాళ్ళు ఆవుకు తినిపించవచ్చు, ఆవు కూడా లేదు అంటే పచ్చని చెట్టు కింద వేసేయచ్చు, అక్కడైనా చీమలు వచ్చి తింటాయి. కాకపోతే మాకు ఎక్కువ పక్షులు ఎలాగో వస్తాయి కదా, సో పక్షులైనా సరే తింటాయి. అవి ఎందుకు అలా పడేయడం, నెయ్యి వేస్తాము, చక్కగా ఆవు పాలు వేస్తాము, అందులోని ఇంకా బెల్లం అన్నీ వేస్తాం కదా, మంచిది కదా, బియ్యపిండి అన్నీ కూడా చాలా మంచిది కదా, సో పక్షులైనా తింటాయి కదా అని చెప్పేసి అలా పైన పెడతానమాట. అండ్ తర్వాత వచ్చేసి ఈ పీట అంతా కూడా తీసేసుకుంటానండి. మొత్తం అన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకొని ఇక్కడైతే దేవుడి సామాన్లు కూడా మొత్తం తోమేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను సబీనా పౌడర్ అండ్ లెమన్ జ్యూస్ వేసేసుకొని ఏదైతే పేస్ట్ ఉందో దాంతోనే వెండి సామాన్లు ఇతర సామాన్లు కూడా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని అన్నీ కూడా వాటర్తో చక్కగా కడిగేసుకొని క్లాత్తో తుడిచేసుకొని పెట్టేసానండి. ఈ కుంది చూసారా ముందు ఎంత బ్లాక్గా ఉందో, సబీనాతో క్లీన్ చేస్తే చాలా వైట్గా వచ్చేస్తాయి. యాక్చువల్గా నేను రూపేరితో క్లీన్ చేస్తూ ఉంటాను, అంత నల్లగా అయిపోయినాటికి రూపేరితో కూడా క్లీన్ అవ్వదండి, సబీనాతో కూడా క్లీన్ అవుతుంది. బట్ ప్రజెంట్ నా దగ్గర రూపేరి కూడా అయిపోయింది, కొనుక్కోవాలి. కానీ సబీనా నాకు చాలా సేవ్ చేసింది. వెండి సామాన్లు ఇత్తడి సామాన్లు అన్నింటిని కూడా చాలా తెల్లగా వచ్చినట్టుగా చేస్తుందన్నమాట. సో వాటితో అయితే ఇక్కడ క్లీన్ చేసుకున్నాను అనమాట. అండ్ తర్వాత ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇది నేను సాయిబాబా పూజలో కూడా పెట్టాను. ఇప్పుడు నేను మీకు ఏదైతే చూపిస్తున్నాను అది బాదం పాలు వేసి. దీనికి నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో అడిగారు, అది మీరు పెట్టింది సాయిబాబా దగ్గర చాలా బాగుందని చెప్పి. ఇది యాక్చువల్గా నాది కాదు, మా అమ్మది కాదు, మా అమ్మమ్మది అనమాట.
మా అమ్మమ్మ మా అమ్మకి పెట్టిన సార్లోని, అంటే అప్పట్లోని ఇత్తడి సామాన్లు ఎక్కువ సారి పెట్టేవాళ్ళు కదా, ఆ సార్లోని ఈ పర్టికులర్ ఐటెం నాకు చాలా నచ్చింది. ఇది ఇత్తడి కాదండి, కంచు. అప్పట్లో కంచు అసలు ఇప్పుడు ఎప్పటికీ మనకు దొరకదు అసలు. మెలమెల మెరిసిపోతుంది అనమాట, ఎంత హెవీ వెయిట్ ఉంటుందో. మా అమ్మ రీసెంట్గా ఇల్లంతా క్లీన్ చేస్తూ నీకు ఏమైనా సామాన్లు కావాలంటే తీసుకెళ్ళిపోమ్మా, ఎవరు చేస్తారు ఇవన్నీ అంటే, నాకు పర్టికులర్గా ఈ ఐటమ్ అండ్ ఇంకొకటి బాగా నచ్చి ఆ రెండు తీసుకున్నాను. ఇంకా ఎప్పుడైనా ఏమైనా నచ్చితే కనుక తీసుకొని మీకు చూపిస్తా, లేదా మా అమ్మమ్మ పెట్టిన సారీ సామాన్లు చాలా వెరైటీగా ఉంటాయండి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. దాని మీద రాసి ఉంటుంది అప్పల నరసమ్మ అని కూడా మా అమ్మమ్మ పేరు అనమాట. మా అమ్మమ్మ అప్పట్లో మా అమ్మ సింగిల్ కూతురు అవ్వడం వల్ల వాళ్ళకి చాలా సారీ పెట్టింది. నాకు ఇది ఎందుకో మా అమ్మమ్మ గుర్తుగా ఎప్పటికీ ఉంచుకోవాలని చెప్పి తెచ్చేసుకున్నాను అనమాట మా ఇంటికి. దట్టు నాకు అది బాగా నచ్చింది. తీసుకొని కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయినా ఇదే ఫస్ట్ టైం నేను యూజ్ చేయడం అనమాట. వాడలేక వాడలేక వాడుతున్నాను, ఎక్కడ పాడైపోద్దో అన్నట్లు. అప్పుడున్న కంచు ఇప్పుడు ఇత్తడికి అసలు సంబంధమే లేదండి రెండు. అది అసలు ఆ రోజులే వేరు అన్నట్లు. సో అది దానికి ఉన్న హిస్టరీ. ఈ విధంగా శనివారం ఏకాదశి రోజు వ్లాగ్ అంతా ఇలా మొత్తం గడిచింది. శనివారం ప్లస్ ఆదివారం అనుకోవచ్చు. I hope మీకు నచ్చింది, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను.